దయచేసి వచ్చిన జనాన్ని వెనక్కి పంపండి. ఈ సభని అందరూ చూసేటట్టుగా చేయండి. కార్యకర్తలు, వాలంటీర్స్ అందరూ బ్యాక్ పోవాలి దయచేసి. ఇక్కడ మాట్లాడే కార్యకర్తలు, ఇక్కడ ఉన్న కార్యకర్తలు, కార్తీక్, అందరిని బ్యాక్ పంపించండి ప్లీజ్.
Hello, check, hello, hello,
అక్కడ entrance వచ్చే వాళ్ళకి ఫ్రీగా ఉంచండి, వచ్చే నాయకులకి ఫ్రీగా ఉంచండి.
hello, hello,
ఒక దారి ఉంచండి, ఎంట్రన్స్ దారి ఉంచండి.
hello, hello, hello,
ఇక్కడ లెఫ్ట్ జరగండి sir. ఆ మీడియా వెనక ఉన్న వాళ్ళు నిలబడమాకండి సార్ ప్లీజ్. వెనుకున్న వాళ్ళు కనపడట్లే కదా, వాళ్ళు ఇందాక నుంచి చెప్తున్నారు. జరగండి సార్, మీరు జరగండి ప్లీజ్, మీరు జరగండి. ఆ మీడియా వాళ్ళు ఆ కెమెరాలు పట్టుకొని మీరు స్టాండ్ చేసి కూర్చోండి, స్టాండ్ చేసి కూర్చోండి.
hello.
ముఖ్యమైన గమనిక ఏంటంటే, ఇప్పుడు నాకు ఒక మిత్రుడు చెప్పిండు, ఈ మధ్య కాలంలో ఇందిరా పార్క్ ఏరియాలో ఇంత పెద్ద ధర్నా జరగలేదట ఈ మధ్య కాలంలో.
జై జై బహుజన.
రెండో విషయం ఏంటంటే, ఇక్కడ ఎంతమంది ఉన్నారో దానికి 2 రెట్లు జనం రోడ్ల మీద ఉన్నారు. ఇప్పుడు వాళ్ళంతా లోపలికి వస్తున్నారు. దయచేసి లోపలికి రండి అని కోరుతా ఉన్నా. మరొక విషయం ఏంటంటే, వేదిక మీద ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇందాక జరిగిన ఒక చిన్న సంఘర్షణని అది డిస్టర్బెన్స్ అని మీరు ఎవరైనా అనుకుంటే అది అచైతన్యం. ఇందాక జరిగింది విప్లవం, ఇందాక జరిగింది విప్లవం. మనలో విప్లవం వస్తుంది. ఆ విప్లవం రాజ్యం మీద తిరుగుబాటు చేసే విప్లవ రూపం ఇందాక వచ్చింది. అది డిస్టర్బెన్స్ కాదు. అది డిస్టర్బెన్స్ అనుకుంటే మూర్ఖత్వం. ఇక చివరిగా ఒకే మాట, వారి క్లారిటీ కోసం చిరంజీవి గారి సభాధ్యక్షత సజావుగా సాగడానికి మధ్యలో ఒక మాట. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న కార్యకర్తలు, పార్టీ నాయకులు, పార్టీ యొక్క ఆయా రాష్ట్రాల పార్టీల అధిపతులు ఎవరైతే ఉన్నారో 9th షెడ్యూల్లో మన చట్టాన్ని విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థలకు సంబంధించిన 3 బిల్లులని పార్లమెంటులో 9th షెడ్యూల్లో పెట్టించాలనే ఏకైక డిమాండ్కు సంబంధించిన పోరాటాన్నే మాట్లాడాలి తప్ప దానికి వ్యతిరేకంగా మాట్లాడే హక్కు కానీ అవకాశం కానీ ఇక్కడ లేదు. పార్లమెంటులో 9th షెడ్యూల్లో పెట్టించే కార్యక్రమం, మిగతా నేపథ్యం మాట్లాడండి. బీసీల బతుకులు.